రాజధాని అమరావతికి ముఖద్వారంగా ఉన్న విజయవాడలో నగరపాలక సంస్థ సుందరీకరణ చేపట్టింది. పచ్చదనం పరిశుభ్రత పేరిట కార్యక్రమం నిర్వహించారు. కోటి రూపాయల సాధారణ నిధులతో రహదారులు, డివైడర్లు, పై వంతెనలను సుందరంగా తీర్చిదిద్దారు. 60 లక్షలతో నగరంలో పలు చోట్ల స్వాతంత్ర్య సమరయోధులు, జాతీయ నాయకులు, సామాజికవేత్తల చిత్రాలను గీశారు. 40 లక్షల రూపాయలను పచ్చదనానికి కేటాయించి రహదారులకు ఇరువైపులా చెట్లను నాటారు. VMC చేపట్టిన సుందరీకరణ పనులపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగరాల సుందరీకరణ పైన ప్రత్యేక దృష్టి సారించింది. అందులో భాగంగానే విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలకు ఉన్న గోడలు కానీ, అదేవిధంగా ప్రధాన రహదారులు, ఫ్లైఓవర్లు వీటినన్నిటిపైన కూడా జాతీయ నాయకుల చిత్రాలతో పాటు సామాజిక అంశాలపైన ప్రజలకు అవగాహన కల్పిస్తూ చిత్రాలు గీశారు. అదేవిధంగా డివైడర్లపైన వివిధ రకాల మొక్కలు ఆహ్లాదాన్ని కలిగించేటట్లుగా ఇక్కడంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా విజయవాడ రాజధాని ప్రాంతం అయ్యేసరికి వివిధ ప్రాంతాల నుంచి ప్రముఖులు, అనేక వ్యక్తులు అంతా కూడా రాకపోకలు సాగిస్తున్నారు. ఈ తరుణంలో విజయవాడకి ఆహ్వానిస్తూ ఈ చిత్రాలు కానీ, ఈ పచ్చదనానికి కానీ ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చింది. వీటి పట్ల నగర ప్రజలు ఏమంటారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈరోజు విజయవాడ నగరంలో విజయవాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రభుత్వ స్థలాల్లో ఈరోజు పచ్చదనం పరిశుభ్రత పేరుతో గోడల మీద పెయింటింగ్లు అవి వేయిస్తున్నారు. కానీ ఈ పెయింటింగ్లు విజ్ఞానదాయకంగా శాస్త్రీయయుతంగా ఉంటే ఇంకా ఎక్కువ మంది పిల్లలు నేర్చుకోవడానికి, జ్ఞానోదయంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. మున్సిపాలిటీ లేదా రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. కానీ పార్కులను డెవలప్ చేయడం ద్వారా, పచ్చదనాన్ని అభివృద్ధి చేయడం ద్వారా, చెట్లని నాటించడం ద్వారా ఈరోజు పచ్చదనం పెరిగితేనే అప్పుడు పొల్యూషన్ కూడా కంట్రోల్లోకి వస్తుంది.
ఈరోజు విజయవాడ నగరంలో పచ్చదనం పరిశుభ్రం పేరుతో డివైడర్ల మీద చెట్లు కానీ, గోడల మీద పెయింట్లు కానీ, పార్కులు అభివృద్ధి కానీ చేయడం అనేది ఆహ్వానించవలసిన విషయం. ఇది వర్షాకాలం ప్రారంభం కాబట్టి పచ్చదనం పరిశుభ్రత అనేది ఎలాగైతే అంటున్నారో, ఈ పరిశుభ్రతలో భాగంగా ఒక్క చిన్న వర్షం పడితే బందర్ రోడ్డు కానీ, ఏలూరు రోడ్డు కానీ, పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు కానీ నీళ్ళు వచ్చి నిండిపోయే పరిస్థితులు ఈరోజు కనపడుతున్నాయి. మున్సిపాలిటీ వాళ్ళకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ పచ్చదనం పరిశుభ్రత దీనికి గోడ మీద పెయింట్లకి ఎలాగైతే ప్రాధాన్యత ఇస్తున్నారో, ఈ రోడ్ల మీద కూడా చిన్న వర్షానికి నీళ్లు ఆగిపోతున్నాయి. ఆ విషయ పరిస్థితులకు కూడా మనం అధిగమించేలాగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
జాతీయ రహదారుల వెంట మనం ఇప్పుడంతా చూస్తూనే ఉన్నాం, డివైడర్లు, ఫ్లైఓవర్స్ ఉన్నాయి. వాటిని ఊరికనే ఉంచే బదులు ప్రజలకి మన సాంప్రదాయాలు, సంస్కృతి, దాని తర్వాత మన దేశానికి కృషి చేసిన నాయకులందరివి కూడా మనకి ఇక్కడ పిక్టోరియల్గా వేసి, అంటే బొమ్మలన్నీ వేసి స్ఫూర్తిదాయకంగా ఇస్తున్నారు. మనది హాట్ కంట్రీ, మన భూమధ్య రేఖకి దగ్గరగా ఉన్నాం. అందుకని తరచూ మనకి ఈ ఎండలు వానలు పెరుగుతున్నాయి, దాంతో తుఫాన్లు వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ మనకి చల్లదనం అన్నది కావాలి. దీని గురించి ఈ డివైడర్స్ వెంట చూసినట్లయితే మన ఫ్లైఓవర్, ఇది ఫ్లైఓవర్ కింద చాలా వరకు పచ్చదనాన్ని పెంచారు. అలాగే డివైడర్ మీద కూడా, ఎందుకంటే మనం ఫ్యూయల్ ఎక్కువ ఉపయోగిస్తున్నాం, ఎక్కువ చేస్తుంది. అందులో పాఠశాల విద్యార్థులు 15 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళకి స్కూలు బస్సుల్లో వెళుతుంటే వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, మేము గాలి పీల్చుకోలేకుండా ఉన్నాము జంక్షన్స్లో వాటిని. అందుకని ఈ జంక్షన్స్ని ప్రత్యేకంగా మనకి గ్రీనరీతో నింపాలి. అదొకటి. మొక్కలు కూడా కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకునేవి వేయాలన్నమాట.
విన్నారుగా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన నగర సుందరీకరణ పైన నగర ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కొన్ని సూచనలు కూడా చేస్తున్నారు. ప్రధానంగా ఆక్సిజన్ ఎక్కువ వచ్చే మొక్కలు నాటడంతో పాటు ప్రధాన రహదారులకు వెంబడే ఉండే గోడలపైన కూడా విజయవాడ చరిత్రని, ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేటట్లుగా చిత్రాలు కానీ గీసినట్లుగా అయితే మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి సూచిస్తున్నారు. కేవలం నాగేంద్రతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.